ఆదా బర్సే ఆదా బర్సే క్యా దేఖ్తా హై సాబ్, మాకి మర్చిపోయా, మాది పేరు సూరిబాబ్.
అవును బాబు గారు, అప్పుడు కాశీలో పోయాడు అనుకున్న నా బిడ్డ ఇన్నాళ్ళకి బతికి బయటపడ్డాడు.
ఫ్యాంటాస్టిక్, ఆశ్చర్యంగా ఉందే.
తాయారమ్మా, చనిపోయిన మీ అబ్బాయి దొరికాడట, చాలా సంతోషం. ఎరా కుటుంబం, నేను విన్నది నిజమేనట్రా? మీ అబ్బాయి బ్రతికే ఉన్నాడట. ఏడ్రా?
వీడేరా.
వీడా? అయ్యో బాబోయ్, ఏంట్రా ఇలా ఉన్నాడు?
దుబాయ్లో పెరిగాం, అందుకే ఇలా ఉన్నాం. బాబూజీ, ఏ ఆద్మీ కౌన్ హై?
మీ నాన్న నేను బాల్యమిత్రులం. మా అమ్మాయి మాధవి బిఏ.
BA లడ్కీ పసంద్ హై. జోడీ బహుత్ అచ్చా హై. క్యా వెళ్తా కైకు సాబ్? అరే దోస్త్, క్యా సాబ్, మీకు జోడీ చూసి మేము ముచ్చట పడుతుంటే మీరు పైకి వచ్చారు, క్యా హువా?
సూరి, నేనేదో మోజుపడి ఆ మాధవిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంటే అదొక నాటకాల వాడిని ప్రేమించింది, నన్ను అసహించుకుంటోంది.
ఇదేకో సాబ్, లడ్కీకి లాలనా చేయటం మాకు తెలుసు. మాధవి మేం సాబ్కి మనసు మార్చి మీ మీద పడేలా మేము చేస్తాం.
It's impossible Suri.
మేం తలుచుకుంటే జరగంది లేదు. మీకీ మాట మేము ఇస్తున్నాం. మీకీ నిఘా అంటే మాధవ్తో పెళ్లి మేం జరిపిస్తాం.
Thank you Suri. ఈ ఒక్క సహాయాన్ని నువ్వు నాకు చేసావంటే నీకేం కావాలన్నా చేస్తాను.
అచ్చా అచ్చా, మాకి ఏమీ వద్దు. మాకి మామ నాగరాజ్ మమ్మల్ని తక్కువగా చూస్తున్నాడు. మీరు మాకి వాడి కంటే ఎక్కువ హోదా ఇవ్వాలా, అప్పుడు మీ పని 2 రోజుల్లో మేం ఖతం చేస్తాం.
ఓకే, ఇక నుంచి నువ్వే మా ఫ్యాక్టరీకి general manager.
Thank you, thank you.
నా సీట్లో నువ్వు కూర్చుంటావా?
చుప్ రహో మామాజీ.
అంటే
అంటే నోరు ముయ్యి అనర్థం.
నిన్ను చెప్పు తీసుకుని
చెప్పు తీసుకుని తుప్పురాల కొట్టాల్సింది నీకు మామాజీ. చెప్పులు దండలు చేసి మెళ్ళో వేసి బండెక్కించి ఊరేగించాల్సింది నిన్ను మామాజీ. చెప్పులు ముక్కలు చేసి కిరసంలో వేయించి తినిపించాల్సింది నీకు మామాజీ.
నన్ను ఎన్నెన్ని మాటలు అంటున్నావురా నువ్వు. నిన్ను రే బండా, ఓ చూపు చూడరా.
అయ్యా, ఓ చూపు చూడమంటారా?
చూస్తావా?
చూడడం ఏంటి అయ్యగారు, మీరు అంటే కాలు చేయి తీసేస్తాను.
ఓరి బండ వెధవా, నిన్నటిదాకా నా చెప్పు చేతలో ఉండి ఈవేళ నాకే ఎదురు తిరుగుతారా?
ఉద్యోగ ధర్మం బాబయ్య, నిన్నటిదాకా మీ దగ్గర ఉద్యోగం, ఇవాళ ఈరి దగ్గర ఉద్యోగం.
కొత్త మేనేజర్, పాత మేనేజర్.
మామాజీ మాలూమ్ హై, అర్థమైందా?
అర్థమైంది. రాజశేఖరానికి మస్కా కొట్టి నా సీటు కొట్టేశావన్నమాట.
మస్కా కాదు మామాజీ, మా సీటుకి మేము వచ్చాం అంతే.
అది నీ సీటో నా సీటో తేలుస్తాను. తప్పకుండా. వద్దు,
ఏరా నాగుబాము, నువ్వు చేసిన ఏర్పాటా ఇది?
నన్నేం చెయ్యొద్దు.
బాగుంది.
వద్దు వద్దు, నన్నేం చెయ్యొద్దు. దీనికంటే ఆ గవర్నమెంట్ వారు గెస్ట్ హౌస్.
మాధవి,
వచ్చేసారా?
ఏమిటి ఇక్కడున్నావు?
ఇక్కడ ఉండడం ఏమిటి? రమ్మని నేనేగా కబురు చేశాను.
ఏమిటి?
ఏం లేదు, నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
ఏ విషయంలో?
మన పెళ్లి విషయంలో మా అమ్మ నిన్ను పెళ్లి చేసుకోవడానికి వీల్లేదంది. నేను చేసుకునే తీర్తానన్నాను. ఆ తర్వాత పాత సినిమా కథే. ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వనంది. నీ గవ్వలు గొవ్వలు నాకేం వద్దని తెగతింపులు చేసుకుని వచ్చేశాను.
తెగదెంపులు చేసుకొచ్చావా?
అవును, ఎవరికి కావాలి ఆస్తి? మన ప్రేమ ముందు ఆస్తి ఎంత? ప్రేమకు మించిన శక్తి ప్రపంచంలో ఏముందో చెప్పు.
నిజమే.
ఆస్తి లేకుండా ప్రేమించడం వేస్ట్.
వేస్టా?
అవును, ప్లెయిన్గా చెప్తున్నాను విను. ఈ పొజిషన్లో డబ్బు లేకుండా పెళ్లి చేసుకోవాలంటే నా మేనగోళ్ల గౌరే ఉంది. చూడు, నీకు మనసుంది, అందం ఉంది, అన్నిటినీ మించిన డబ్బు ఉంది. ఆ డబ్బే లేకపోయిన తర్వాత అందం మనసు ఎందుకు? దండగా.
చంద్రం,
చంద్రం లేదు గింద్రం లేదు, నన్ను మర్చిపోయి హాయిగా ఇంటికెళ్ళు. మీ వాళ్ళు వేరే సంబంధం చూస్తారు, పెళ్లి చేసుకో.
అంతేనా?
అంతేనా ఏమిటి? అంతేనారా, నా మాటకు తిరుగులేదు.
అంటే నువ్వు ప్రేమించింది కేవలం నా డబ్బు కోసమేనా?
అవును అవును అవును.
మాధవి, మాధవి.
ఏమండి మీరా?
అవును నేనే. బాధపడకు.
నా మీద మీరింకా జాలి చూపిస్తున్నారా?
జాలి కాదు మాధవి, ప్రేమ. గుండె నిండుగా ప్రేమిస్తున్నాను.
వద్దండి, చంద్రం కూడా అలాగే చెప్పాడు. గుండె నిండా ప్రేమించానన్నాడు, కానీ ఆ గుండెల్లో స్వార్థం నింపుకొచ్చాడు. నా గుండెల్లో కుంపటి రగిలించాడు. ఈ జన్మలో మగాళ్ళని నమ్మను, నమ్మను, ప్రేమని నమ్మను.
క్యా హువా క్యా హువా, ఏమైంది మాధవి?
నువ్వు చెప్పినట్టే జరిగింది. ఆ నాటకాల వాడు నా జీవితంతో నాటకం ఆడాడు.
నాకు ఎప్పుడో తెలుసు. దేఖో, ఆ నాటకాల వాడు నీ పైసా కోసం ప్రేమ అన్నాడు. ఇప్పుడు పైసా లేదు అంటే పొమ్మన్నాడు. కానీ నా దోస్త్ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నీ ప్రేమ కోసమే ఉన్నాడు. అరే అవునరా,
రే రా.
నాకు ఎక్కువ అభిమానం ప్రేమ పుట్టుకొచ్చాయనుకో, ఎవరినైనా సరే రే అనటం అలవాటు. అందుకే ఇప్పుడు నిన్ను తెలుగులో రా అంటాను, కాదంటే వెళ్ళిపోతాను. మీ పెళ్లి గోల్మాల్.
రాజా,
నో నో నో, అది కాదు. నువ్వు రే అన్నా రా అన్నా ఇంకేమన్నా పర్వాలేదు, కానీ మా ఇద్దరి పెళ్లి జరిగేలా చూడు దోస్త్.
అలా దారికి రారా బచ్చా. దేఖో మాధవి, వీడు ముందు అమెరికన్ స్టైల్లో ట్రై చేశాడు, ఆ తర్వాత ఇండియన్ స్టైల్లో అటాక్ ఇచ్చాడు. ఏరా మాధవి, నీ ఆస్తి కాదు వీడికి ముఖ్యం, నీ ప్రేమ.
అవును
ఏరా, ఈ ప్రేమ కుక్కని చేదరించుకోకు.
అవునవును దోస్త్, మరీ కుక్క పిల్లి పంది ఇలాంటి ఉపమానాలు నా మీద ప్రయోగించుకో ప్లీజ్.
ఎమోషన్లో ఏ మాట వస్తే ఆ మాట అంటాను, కాదంటే వెళ్ళిపోతాను.
ఆగాగు అను, పర్వాలేదు. దోస్తుని దోస్త్ అన్న తప్పులేదు అన్నాను, ఇష్టం వచ్చినట్టు.
దేఖో మాధవి, ఈ బచ్చా నాకు అచ్చాగా నచ్చాడు. నువ్వు ఊ అంటే పెళ్లి జరిపించేస్తాను.
నా రాజా,
నా మాధవి,
రాజా.
ఆగరా బేటా, ఏ అచ్చా నహి, తొందరపడకు, నీ పెళ్లి నేను చేస్తానురా. మాధవి, నువ్వు ఇంటికి వెళ్ళు.
మరి మా పెళ్ళో?
చేస్తా చేస్తా.
దోస్త్.
నమస్తే. నమస్తే. Hello, hi.
వర్ధనం, అనుకున్నవాడే అల్లుడుగా వస్తున్నాడు. అదృష్టవంతురాలివి కోకిలారాణి. మన పిస్టేజ్కి తగ్గట్టుగా ఉండాలి. అండర్స్టాండ్? ఉండు ఉండు, నేను వెళ్ళి నగలు తీసుకొస్తాను. ఏమనుకున్నా?
మాధవి,
డాడీ, చంద్రాన్ని కలిసారా?
కలిశానమ్మా, అన్నీ ఓకే.
నాకేమిటో భయంగా ఉంది డాడీ.
ఏం పర్వాలేదమ్మా, పెళ్లి తంతు జరిగే వరకు పెళ్లి కూతురులా రాజశేఖర్ దగ్గర కూర్చో. తాళి కట్టే సమయానికి మన హీరో గౌరితో వస్తాడు. అన్యాయాన్ని నిరూపించి రాజశేఖర్ చేత గౌరి మెడల్లో తాళి కట్టిస్తాడు. That's all.
అన్నీ సక్రమంగా జరుగుతాయి. ముహూర్తం టైంకి పెద్ద మనుషులందరి ముందు రాజశేఖర్ చేసిన అన్యాయం బయటపెట్టి గౌరిమెడలో తాళి కట్టిస్తాను. ముహూర్తం 10 గంటలకి. సరిగ్గా 5 నిమిషాల ముందు గౌరిని తీసుకుని బంగ్లాకి రండి. వస్తాను.
అట్టాగే.
రాణి, పెళ్లి హడావుల్లో ఉన్నాను, వస్తా.
అమ్మ నాటకాలు రా, నీ పని నేను చెప్తాను. రై, వీడిని ఊరవతల గెస్ట్ హౌస్ లో పారాయండి రా.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
డాడీ ఇంకా రాలేదే.
సుండు, ఇప్పుడు వస్తాడు.
కళ్యాణం కమనీయ కోమళకరైరార్ద్రాక్షతారోపణం కన్యాదాన పురస్సరం.
రాణి, కమాన్.
పంతులు, సుముహూర్తం దాటిపోతుంది, తాళి కట్టించు.
తొందరపడకండి, ఈ పెళ్లి ఏర్పాట్లన్నీ చేయించిన దుబాయ్ బాబు రాగానే తాళి కట్టించేద్దాం.
వాడు దుబాయ్ బాబు కాదు, సూరిబాబు కాదు, మనల్ని మాయ చేయడానికి వచ్చిన నాటకాల చంద్రంగాడు.
విష్ణురూపాభ్యవో వదంతే ఆనో మంత్రేషవో.
ఏ పంతులు, మంత్రం మొదలు పెట్టావంటే ఆపువా? ఈ పెళ్లి పోయిందంటే ఇంకో పెళ్లి
వెళ్ళిపోతుంది.
ఆగు, ఒక్క అడుగు ముందుకేసావో నేను ఇక్కడి నుంచి దూకేస్తాను.
ఎలా దూకుతావో చూస్తాను. చూస్తారా సన్నాసులారా, వాణ్ణి దాన్ని పట్టి ఈడ్చుకురండి.
చంద్ర,
మాధవి, నీకేం భయం లేదు, నేను వచ్చేసానుగా.
నీకే చెప్తాను, పద.
శేఖర్, ఇప్పటికైనా గుర్తించావా గౌరీ మంచితనం? కాటేసిన పాము అని తెలిసి కూడా నీ ప్రాణం కాపాడింది.
అంటే ఆ పిల్లని పాడు చేశాడనమాట.
మామూలుగా కాదు, పగబట్టి మరీ చేశాడు.
ఎంత మోసం!
ఏది నిజమో తెలుసుకోకుండా మోసమని ఖాయం చేసేయకండి.
అంటే
జరిగిన మోసం ఏమిటంటే, దుబాయ్ వేషంలో ఉన్న ఇతను ఏనాడో చచ్చిపోయిన మా మేనల్లుడు సూరిబాబు బ్రతికే ఉన్నాడని, అది తనేనని ఇంట్లో తిష్టవేసేశాడు. అవునా కాదా నిజం చెప్పు.
అవును.
దుబాయ్ వేషంలో వచ్చి వాళ్ళని మోసం చేసింది నువ్వా?
నేను గవర్నమెంట్ వారు గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటున్నప్పుడు వేసిన పటిష్టమైన ప్లాన్లో ప్లాన్ బయటికి లాగి ఇతను నాటకం బయట పెట్టాను. ఇతను సూరిబాబు కాదు అని తేల్చేశాను.
శాబాష్ నాగరాజు, శాబాష్. నువ్వు ఇంతకాలం ఎన్ని అబద్ధాలు చెప్పినా నేను తాయారమ్మ కొడుకును కాను అనే అసలు సిసలైన నిజాన్ని చెప్పావు చూడు, దానికి నా జోహార్. కానీ నాగరాజు, ఒక్క విషయం చెప్పడం మర్చిపోయావు. నీ మేనల్లుడు అంటే ఈ తాయారమ్మ అసలు కొడుకు సూరిబాబు ఎక్కడున్నాడో ఆ నిజం కూడా నీ నోటితోనే చెప్పు.
చెప్పండి.
మేం కొత్తగా చెప్పేదేముంది, ఆ కుర్రోడు ఎప్పుడో చిన్నప్పుడే గంగలో పడిపోయాడు.
గంగలో కొట్టుకుపోలేదు, నూతిలో తోసేశారు. ఎవరిని? తాయారమ్మ కొడుకు సూరిబాబును కాదు, నాయుడు గారు అబ్బాయి రాజశేఖర్ని.
ఈ తాయారమ్మ కొడుకు రాజశేఖర్ పేరుతో కాశీలో చదివి అట్నుంచటే అమెరికా వెళ్ళి అమాంతంగా పెరిగి పెద్దవాడైపోయి నాయుడు గారి ఆస్తికి వారసుడుగా తిరిగి వచ్చాడు, అనుభవిస్తున్నాడు.
నో, ఇదంతా పచ్చి అబద్ధం.
కరెక్ట్. నీకు ఊహ తెలియని రోజుల్లో జరిగింది గనక ఈ నిజం నీకు పచ్చాబద్ధంగా కనిపించవచ్చు. కానీ అసలు నాయుడు గారు అబ్బాయి మీ ముందుకు వస్తే అందరూ ఒప్పుకుంటారు.
ఇంతగా ఉందే, ఈ నాయుడు గారు అబ్బాయి కాదా? మరి నాయుడు గారు అబ్బాయి ఎక్కడున్నాడు?
ఇక్కడే ఉన్నాడు.
ఇక్కడ ఎవరు?
ఎవరు చెప్పోయా?
నేనే.
ఇదంతా మమ్మల్ని నమ్మంటావా?
బాగా అడిగావయ్యా. 25 సంవత్సరాల నాడు జరిగిన సంఘటనలన్నీ మింగి మింగి ఆగి ఆగి అర్జెంటుగా ఇప్పుడు అడిగేస్తున్నాడండి.
మాట్లాడవేమయ్యా, ముందెందుకు చెప్పలేదు?
నాకు ఈ మధ్యనే తెలిసింది గనక.
ఎవరు చెప్పారు?
నన్ను పెంచి పెద్ద చేసిన ఆ శరభయ్య నేను నూతిలో దొరికానని చెప్పాడు. నూతిలో తోసిన విషయం ఈ కుటుంబరావు చెప్పాడు.
అయ్యి నీ జిమ్మడా, నువ్వా చెప్పావు?
నేనే చెప్పానే.
ఆ నూతిలో పడ్డది నువ్వేనని, నువ్వే ఆ నాయుడు గారి అబ్బాయి అని మాకేంటి రుజువు?
చెప్పు సమాధానం. చూడు, నేను గవర్నమెంట్ వారి గెస్ట్ హౌస్ లో
మీరు రెస్ట్ తీసుకోవడానికి కావలసిన ఏర్పాట్లు ఆలోచించాను. అందుకు కావలసిన ఆధారాలు కూడా తీసుకొచ్చాను.
ఏమిటవి?
అసలు నాయుడు గారు అబ్బాయి ఎవరు, నకిలీ నాయుడు గారు అబ్బాయి ఎవరో తేల్చడానికి ఇవిగో పత్రాలు.
పత్రాలేంటయ్యా?
నాయుడు గారు ఎంతో ముందు చూపుతో వారి అబ్బాయి ఒంటి మీద ఉన్న పుట్టుమచ్చలు విచితంగాను విపులంగాను ఇవిగో ఈ డాక్యుమెంట్లో వ్రాశారు. కావాలంటే ఇవిగో మీరు అమ్మా, ఇదిగో మీరు చూసి మీరు నిర్ణయించండి.
నాయుడు గారి అబ్బాయి కుడికాల చీలమండం మీద ఒక పుట్టుమచ్చ, మెడ మీద ఎడమవైపు ఒక పుట్టుమచ్చ కలవు.
మరెందుకు ఆలస్యం? ఏమయ్యా చంద్రం, ఆ పుట్టుమచ్చలు ఉన్నాయేమో చూపించు.
ఆస్తి కోసం ఎంత మోసం చేసావయ్యా నాగరాజు.
ఈ కేసు పోలీసులకు అప్పచెప్పాల్సిందే.
ఆగండి, ఈ ఇంటి పరువు పోలీసుల దాకా వెళ్ళటానికి వీల్లేదు. నిజం బయట పెట్టడానికే నేను ఇదంతా చేశాను. నాకు కావాల్సింది ఆస్తి అంతస్తు కాదు, రాజశేఖరం అనబడే ఆ సూరిబాబుతో మా గౌరి పెళ్లి.
విన్నావు కదయ్యా, మాట్లాడమే.
చేసిందంతా చేసి బెల్లం కొట్టిందా అలా ఉన్నావే, మాట్లాడు.
నేను మాట్లాడకపోవడానికి కారణం ఇష్టం లేక కాదు, మాట్లాడే అర్హత లేక. కన్నవాళ్ళ ఆశకు బలి ఈ ఆస్తి అంతా నాదే అనుకుని అహంతో గర్వంతో కళ్ళు మూసుకుని ప్రవర్తించాను చంద్రం. సారీ రాజశేఖరం, నీ పేరుతో చెలామణవుతూ నీ ఆస్తిని అనుభవిస్తూ చివరకు నీ ప్రేమకు కూడా అడ్డుపడిన పాపాత్ముణ్ణి నన్ను క్షమించు.
క్షమాపణ చెప్పుకోవాల్సింది నాకు కాదు, మా గౌరికి.
గౌరీ, క్షమించే హృదయం నీకుందేమో కానీ దాన్ని అందుకునే అర్హత మాత్రం నాకు లేదు.
ఏమండి?
ఆగండి ఆగండి. కాబోయే భార్యాభర్తలు క్షమాపణలు కాదు చెప్పుకోవాల్సింది. పెళ్ళైన తర్వాత ఒకరి పేరు ఒకరు చెప్పుకోవాలి. ఏమే, ఓ నువ్వు అక్కడ ఉన్నావా?
తొందరగా పెళ్లి ఏర్పాట్లు చేయించండి. అది చూసి గవర్నమెంట్ వారి గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకోవడానికి నేను వెళ్ళిపోతాను మా అక్కయ్యతో పాటు.
వద్దులే నాగరాజు, చేసిన తప్పు తెలుసుకుని మారటం కంటే వేరే శిక్ష లేదు. మీరంతా మనుషులుగా ఉంటే నాకంతే చాలు.
మా నాయన మా నాయనే. మంత్రి గారు, పెళ్లి మంత్రాలు చదవండి.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ
ఏమే, ఇప్పుడు ఏమైంది నీ ప్రెస్టీజ్?
స్టేజీ నాయుడు గారు అబ్బాయిని అల్లుండి చేసుకున్నా, ఏమంటారు?